Hi friends, welcome back to R K Creations. ఈరోజు అయితే మరొక వాల్యుబుల్ కాయిన్తో మీ ముందుకు రావడం జరిగింది. నా చేతిలో ఉన్న టూ రూపీస్ కాయిన్ యొక్క స్పెసిఫికేషన్స్ ఏంటి, ఎలా సేల్ చేయాలి, దీని ప్రైస్ ఎంత అనేది అయితే ఈ వీడియోలో మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. అదేవిధంగా మీరైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, వీడియోని అయితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది వీడియో చూడకుండానే కామెంట్స్ చేసేవాళ్ళు, వీడియో చూడకుండా కామెంట్స్ చేయకండి ఫ్రెండ్స్, చూసి అయితే చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని ఛానల్ని తర్వాత వీడియో చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూసే వాళ్ళ సంఖ్య అయితే ఎక్కువగా ఉంది. సో సబ్స్క్రైబ్ చేసి ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ఈ కాయిన్ వచ్చేసి టూ రూపీస్ కాయిన్. ఇది అయితే R B I reserve reserve bank of India వాళ్ళు రిలీజ్ చేసిన టూ రూపీస్ కాయిన్. ఇది ఎందుకు రిలీజ్ చేశారంటే ఆర్బీఐ వేడుకల సందర్భంగా, అంటే ఆర్బీఐ డెబ్బై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ కాయిన్ అయితే రిలీజ్ చేయడం జరిగిందన్నమాట. ఫ్రంట్ వైపు చూస్తే మనకు మూడు సింహాలు, అదేవిధంగా రెండు రూపాయల నెంబర్ అయితే ఉంది. బ్యాక్ సైడ్ చూసుకున్నట్లయితే ఆర్బీఐ లోగో ఉంది. అదేవిధంగా ఇక్కడ పంతొమ్మిది వందల ముప్పై ఐదు రెండు వేల పది అని ఇయర్స్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూస్తే ఆర్బీఐ లోగో టైగర్ అయితే టైగర్ టైగర్ బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి తాటి చెట్టు కూడా ఇవ్వడం జరిగిందన్నమాట. సో అదే విధంగా ఈ కాయిన్ యొక్క ప్రైస్ వచ్చేసి మనకి పన్నెండు వందల రూపాయలుగా COINSBAZZAR లో అయితే ఉంది ఫ్రెండ్స్. మీ దగ్గర ఇలాంటి కాయిన్ ఉన్నట్లయితే ఆన్లైన్ వెబ్సైట్స్ లో పెట్టి సేల్ చేసుకోండి, లేదా ఆఫీషియల్ గా బయట కూడా అమ్ముకోవచ్చు. కాయిన్స్ ఎగ్జిబిషన్స్ లో కూడా మీరైతే మీ యొక్క పురాతన నాణాలను ప్రదర్శించి సేల్ చేసుకోవచ్చు అన్నమాట. సో ఫ్రెండ్స్ చూశారు కదా, ఈరోజు అయితే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Thank you.